హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ పల్లెటూరు చిట్టిని. ఈరోజు సరికొత్తమైన వంట చూసేయండి. paneer sixty five. రెండు చెంచాలు మైదాపిండి, రెండు చెంచాలు కార్న్ఫ్లవర్ వేసుకుని, చిటికెడు సాల్ట్, దాంట్లో చిటికెడు పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుతూ నీళ్ళు వేయాలి. వేసాక బాగా పలచగా అవ్వాక దాన్ని పక్కన పెట్టుకుని
పచ్చిమిర్చి చీలికలు, కొత్తిమీర, పుదీనా, క్యాప్సికమ్, పన్నీరు, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, కారం, ఎల్లుల్లిపాయలు, అంతే.
జీలకర్ర పొడి ఇవి వేసుకున్న దాంట్లో ముందుగా పిండి మిశ్రమాన్ని పన్నీర్ ముక్కలు వేసుకుని పొయ్యి మీద కాగిన నూనెలో వేసుకోవాలి. అలా కలుపుకున్నాక వేసుకోవాలి. అలా వేసుకున్న మిశ్రమాన్ని బాగా ఒక్కొక్కటి నూనెలో వేసి వేయించుకోవాలి. అలా జాయిగా వేసి కలపాలి. కలిపాక మిశ్రమాన్ని ఇలా బాగా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా మళ్ళీ పెరుగు తీసుకుని ఒక బాండీలో నూనె వేసుకుని జీలకర్ర, ఎల్లుల్లిపాయ ముక్కలు వేసుకుని బాగా వేగించి, వేగించాక ఎండుమిరగాయలు వేసుకుని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఆ మిశ్రమాన్ని దాంట్లో పచ్చిమిర్చి చీలికలు వేసుకుని బాగా వేగా వేగేదాకా కలుపుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని బాగా గ్రేవీ కింద చేసుకోవాలి. చేసుకున్నాక ఇలాగా బాగా వేగాక క్యాప్సికమ్ చీలికలు వేసుకుని బాగా కలుపుకోవాలి. చూసేయండి, బాగా కలుపుకున్నాక ఇలా దగ్గరికి అవ్వాక మొత్తం పసుపు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి అవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేయాలి. చేశాక ఇలాగా బాగా కలుపుకున్నాక దగ్గరికి అవ్వాక ఇదంతా పెద్ద మంట మీద చెయ్యాలి. ఒక బౌల్ పెరుగు వేసుకుని బాగా కలుపుకోవాలి. మనకు గ్రేవీ కావాలంటే పెరుగు వేసుకోవాలి. అలా వేసుకున్నాక పన్నీరు వేగిన ముక్కలు వేసుకుని బాగా కలుపుకోవడమే, అంతే. కలుపుకుంటా దగ్గర పెద్ద మంటతో ఉండాలి, దగ్గరుండి కలుపుతూ ఉండాలి. paneer sixty five ఒక ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోద్ది. బాగా కలుపుతూ ఉండాలి. అలాగా బాగా వేగాక హై ఫ్లేమ్తో పది నిమిషాల తర్వాత తీయాలి. బాగా వేగడం చూ బాగా వేగించాలి. అలా కొత్తిమీర ముక్కలు వేసుకుని అలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న మిశ్రమాన్ని బాగా ఏగిలాగా ఎక్కువ కలుపుకుని ఒక ప్లేట్లో వేసుకుని చూసేయండి. అంతే, మన paneer sixty five ready. సరే, bye. Is you all like and subscribe, share. Bye.